విషాదం, 104 మంది కన్నుమూత, 700 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇజ్రాయెల్ సైనికుల అరాచకం, 104 మంది మృతి, 700 మందికి పైగా గాయాలైతే అయ్యాయి. వివరాలు చూసినట్లయితే పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో ఇజ్రాయెల్ ఆర్మీ అరాచకాలు పెచ్చుమీరుతున్నాయి. ప్రపంచ దేశాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన నిత్యావసరాల పంపిణీ కోసం గాజాలో ఓ చోట ఏర్పాటు చేసిన సహాయక కేంద్రం వద్ద గుమిగూడిన ప్రజలను కూడా ఇజ్రాయెల్ ఆర్మీ వదలలేదు. ఆకలితో అలమటిస్తూ నిత్యావసరాల కోసం క్యూ కట్టిన వారిపై నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపి పొట్టను పెట్టుకుంది. సామాన్య ప్రజల గుంపుపై ఇజ్రాయెల్ సైనికులు విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో అక్కడికక్కడే 104 మంది సామాన్య పౌరులు చనిపోగా 700 మందికి పైగా గాయపడ్డారు. ఈ అమానవీయ ఘటన గురువారం తెల్లవారుజామున ఉత్తర గాజా ప్రాంతంలో జరిగిందని గుర్తించారు. మానవతా సహాయంతో వచ్చిన ట్రక్కును ఒక్కసారిగా గాజా ప్రజలు చుట్టుముట్టడంతో లా అండ్ ఆర్డర్ను కాపాడేందుకే సమీపంలోని పహరా కాస్తున్న తమ సైనికులు కాల్పులు జరిపారని ఇజ్రాయెల్ మీడియా తప్పుడు ప్రచారం అయితే చేస్తుందని చెప్తున్నారు. ఎంత లా అండ్ ఆర్డర్ని కాపాడడానికైనా కూడా అంతమందిని చంపేసి ఇంకా కాపాడే లా అండ్ ఆర్డర్ ఏముంటుందో అయితే తెలీదు. ఏకంగా ఈ అమానవీయంగా జరిపిన కాల్పుల్లో 104 మంది అక్కడికక్కడే చనిపోగా 700 మందికి పైగా గాయపడ్డారు. వారిలో ఎంతమంది పరిస్థితి ఎలాగుందనేది అయితే తెలీదు.